Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు ఒక మంచి చల్లని పానీయాన్ని చూపిస్తానండి. రాయలసీమ జిల్లాల్లో ఫేమస్, ప్రతి ఇంట్లోనూ ఖచ్చితంగా సమ్మర్లో ఉండే డ్రింక్ అన్నమాట ఇది. చాలా చాలా బాగుంటుంది. మన ఒంట్లో వేడిని తగ్గించి చాలా మేలు చేసే సుగంధి వేర్లతో తయారు చేసే పానీయం అండి ఇది. చాలామంది ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేనైతే బయట కొన్నాను. nannari sharabath అంటారు. అది ఎలా చేయాలో చూపిస్తాను. సింపుల్గా రెండు రకాలుగా చేసుకోవచ్చు ఈ నన్నారి షర్బత్ని. ఖచ్చితంగా సమ్మర్లో ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకున్నామంటే ఎండ నుంచి రక్షణ కలుగుతుంది. మనకు వడదెబ్బ తగిలే సమస్య ఉండదండి. అది ఎలా చేయాలో చూద్దాము. చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫేవరెట్ అని చెప్పవచ్చు. నాకైతే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టమైన డ్రింక్ అండి ఇది. ముందుగా అయితే ఇలా మనకు ఎన్ని గ్లాసులు కావాలో అన్ని గ్లాసులు తీసుకొని ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. అదేవిధంగా 10 నిమిషాల ముందు సబ్జా గింజలు నానబెట్టుకున్నామంటే చక్కగా నానిపోతాయండి. వాటిల్ని కూడా మనం తీసుకునే గ్లాసులను బట్టి ఎన్ని అవసరమో అన్ని యాడ్ చేసుకోండి. సబ్జా గింజలు కూడా ఒంట్లో వేడిని పోగొట్టే చాలా మంచి సీడ్స్ అండి ఇవి.
పోగొట్టే
అతి తక్కువ ధరలోనే మనకు దొరుకుతాయి. వీటిల్ని కూడా ఖచ్చితంగా సమ్మర్లో మన దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది. వాటర్లో కూడా నానబెట్టుకొని మనం మధ్య మధ్యలో నీళ్లు తీసుకుంటూ ఉండొచ్చు. nannari sharabath చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందండి, ఉంటుంది.
తేనె రంగులో.
సువాసన చాలా బాగుంటుందండి. సుగంధి వేర్లతో తయారు చేస్తారు. మాకు బాగా తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకొచ్చుకున్నాం ఇది. ప్రతి సంవత్సరం అక్కడనే తెచ్చుకుంటామండి. నానబెట్టిన సబ్జా గింజలను వేసిన తర్వాత మనకు కావాల్సినంత నన్నారి వేసుకొని ఆ తర్వాత నిమ్మరసం పిండుకోవాలండి. ఫ్రెష్ లెమన్ అయితేనే బాగుంటుంది. అదేవిధంగా ఇప్పుడు మనము సోడా యాడ్ చేసుకోవాలండి. సోడా యాడ్ చేసినప్పుడు సన్నని తుంపర్లాగా పడుతుంది. మంచి ఎండ టైంలో మనం తాగుతాం కదా, ఆ టైంలో తాగుతూ ఉంటే ఆ ఫ్లేవర్ కానీ, ఆ తుంపర మొహం మీద పడుతూ ఉంటే ఆ ఫీలింగ్ కానీ నెక్స్ట్ లెవెల్ అండి. యాక్చువల్గా మీకు కూడా ఇలాంటి అనుభూతి ఉంటే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. సోడా లేకపోతే వాటర్లో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా గ్లాస్లో ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని ఆ తర్వాత నిమ్మరసం పిండుకోవాలండి. ఒక హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది మనకు 250 ml పట్టే గ్లాస్కు. అదేవిధంగా నన్నారి యాడ్ చేసుకోవాలి. నన్నారి మన టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. అంటే కొంతమంది స్వీట్ ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది తక్కువ తీసుకుంటారు, దాన్ని బట్టి వేసుకోండి.
నన్నారి యాడ్ చేసుకున్న తర్వాత మనము వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ సబ్జా గింజలు యాడ్ చేయడం లేదు, నచ్చితే సబ్జా గింజలు కూడా యాడ్ చేసుకోండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో మంచి హెల్దీ డ్రింక్ అండి. ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.